మన టైల్స్ షాప్లో టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన తర్వాత లుక్ ఎలాగుంటుందో రెండో నూతన గృహాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. ఇక్కడికి వచ్చేసరికి వరండాలో వచ్చేసి 2x2 mat laying చేసామన్నమాట. ఇక్కడ ఇది ఎందుకు చేసామంటే రేపు వర్షపు వాటర్ పడితే మనం నడుస్తున్నప్పుడు గ్రిప్ దొరుకుతుంది అనమాట. అందుకని కారిడార్లో ఎప్పుడు కూడా మ్యాట్ ఫినిష్ తోటి మ్యాక్సిమం లేయింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఎంత జాయింట్ అంటూ తెలియకుండా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఈ 2x2 2x2 అయినా 2x4 అయినా సరే వరండాలో ఖచ్చితంగా మ్యాట్ ఫినిష్ చేస్తే మనకి యాంటీ స్కిడ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4 టైల్ని ఎలివేషన్కి లేయింగ్ చేస్తే ఎలా ఉంటుందో, ఎలాంటి లుక్ వస్తుందో తెలుస్తుంది అనమాట. ఇది గనక ఇది గ్రే కలరు, దూరం నుంచి అయితే జాయింట్ అనేది తెలియదు అనమాట. ఎక్కడ జాయింట్ ఉంది, ఏ పీసులో ఎలా ఉంది అనేది ఎక్కడా తెలియదు. ఇది కూడా జిగ్జాగ్ సిరీసే, ఎలా పడితే అలాగైనా లేయింగ్ చేసుకోవచ్చు. దూరం నుంచి అయితే ఒక్కటే పీస్ లాగా కనపడుతుంది, దగ్గరకు వస్తే మటుకి దాని జాయింట్లు అనేది అర్థమవుతుంది అనమాట. చాలా బాగా లుక్ వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా ఇది లేయింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అడిసి పెట్టేయాలి. కొద్దిగా లేబర్కి కూడా ఎక్కువ కాస్ట్ అవుతుంది అనమాట. వాళ్ళకి కూడా కొద్దిగా కాస్ట్ ఇస్తే ఇది దీన్ని లేయింగ్ చేసే పద్ధతే వేరుంటుంది అనమాట. ఫస్ట్ రోజేమో ఇది కింద పార్ట్ లేయింగ్ చేసిన తర్వాత వన్ డే వెయిట్ చేయించి మరలా పూర్తిగా లేయింగ్ చేస్తుంటారు అనమాట. అందుకని చెప్పేసి దీనికి కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతుంది. అయినా సరే చూడటానికి గ్రానైట్ లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము 12x18లో వుడ్ జాయ్ సిరీస్ అనమాట. ఇదిగో ఇది చూసుకొస్తే ఇదిగో ఈ వుడ్ జాయ్ బ్రౌన్ కలరు, ఇక్కడ వచ్చేసి ఈ లైట్ బ్లాక్ కలరు, అంటే ఒక బార్డర్ పెట్టిన విధంగా ఉంటుందన్నమాట. ఇది చాలా ఫాస్ట్ మూమెంట్, చాలా లుక్ వస్తుంది. దీన్ని ఎక్కడైనా వాల్ టైల్స్ పర్పస్ కోసం ఎక్కడైనా వేయచ్చు, ఎలివేషన్కి వేసుకోవచ్చు, ఇలాగే ఇప్పుడు మనం ఏం చేసినట్టు వరండాకి వేసుకోవచ్చు, బాత్రూమ్ కాన్సెప్ట్ వేసుకోవచ్చు, కిచెన్ కాన్సెప్ట్ వేసుకోవచ్చు, పూజ గది కాన్సెప్ట్ వేసుకోవచ్చు అండి. ఎక్కడ లేయింగ్ చేసినా ఇది అద్భుతంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది చూస్తే మనము ఎలా ఉందంటే ఒక లైన్ కొట్టి గీసినట్టు అంత అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట. గత 10-12 సంవత్సరాల నుంచి చాలా ఫాస్ట్ మూమెంట్గా ఇది వస్తుందన్నమాట. మన షాప్లో మ్యాక్సిమం ఎక్కువగా సేల్ వచ్చేసేది ఈ 12x18 ఈ వుడ్ జాయ్ సిరీస్లో చాలా బాగా వస్తుంది. ఇందులోనే మ్యాట్ సిరీస్ కూడా అద్భుతంగా వస్తుంది అనమాట. ఇలాగ మ్యాట్ కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే ఇలా వుడ్ జాయ్ వచ్చేసిందంటే చాలా బ్రౌన్ వుడ్ లాగా ఉండేసి చాలా నీట్గా వస్తుంది. లేయింగ్ చేసిన తర్వాత ఎంత అందంగా ఉందో మీరు ఒక్కసారి చూడొచ్చు అనమాట దీన్ని.
ఇప్పుడు మనం చూస్తున్నాము హాల్లో 2x4 laying చేస్తే ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు చూసారా, ఈ వైట్ సిరీస్ ఎంత అద్భుతంగా వస్తుందంటే హాల్లో యూనిఫామ్గా ఇటాలియన్ మార్బుల్ కూడా దీని ముందు తక్కువ లుక్కే వస్తుంది అనమాట. ఇటాలియన్ మార్బుల్ వేయాలంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు తెలిసింది చాలా ఎక్స్పెండిచర్ కూడుకుంది అనమాట. టైల్ అయితే తక్కువ ఖర్చులు అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్కి వేసేటప్పుడు 100% టైల్స్ని మాత్రమే ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ వేసేటప్పుడు మార్బుల్ కానీ గ్రానైట్ కానీ ఏదైనా లేయింగ్ చేస్తే వెయిట్ ఎక్కువ అనమాట. లైఫ్ పీరియడ్ మొత్తం దాని మీద బరువు పడుతుంది కాబట్టి ప్రిఫర్ చేయొద్దు. ఫస్ట్ ఫ్లోర్కి 100% 2x4 tiles మాత్రమే లేయింగ్ చేయాలి. ఇది ఎప్పుడు కూడా white base, light colour base ఎప్పుడైతే వాడతామో మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఈ హౌస్లో మనం చూస్తే ఎక్కడ ఏది క్లీన్ చేసి లేదు, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనకి కొద్దిగా డస్టీగా కనపడుతుంది. కానీ వన్స్ ఇదంతా కనుక క్లీన్ చేసుకొని నీట్గా చూస్తే ఇది చాలా లుక్ వస్తుంది అనమాట, అద్భుతంగా ఉంటుంది. లాస్ట్ వీడియోస్లో మన బుద్ధుడు బొమ్మని చాలా మంది ఎంక్వైరీస్ వచ్చినాయి అనమాట. ఎప్పుడు కూడా ఇది వచ్చేసరికి గ్లాసీ ఫినిష్ అవడం వల్ల అవుట్డోర్లోను వాడచ్చు, ఇండోర్లోను వాడుకోవచ్చు అనమాట. ఇది చెంకీలతోటి అద్భుతంగా వచ్చేస్తుంది. దీన్ని చాలా ఫాస్ట్ మూమెంట్ అనమాట. ఇది చాలా చాలా లుక్ వస్తుంది. ఎక్కడ లేయింగ్ చేసినా సపోజ్ ఇది చూడండి, బ్లాక్లో తీసుకొచ్చి గ్రీన్ బుద్ధుడు బొమ్మ పెట్టినా సరే హైలైటెడ్గా ఉందన్నమాట ఈ బొమ్మ. ఇప్పుడు మనం చూస్తున్నాము పూజ గది లేయింగ్ చేసినప్పుడు 2x4 ఎలా ఉంది. ఇది చూసారు కదా, 2x4 white series పూజ రూము ఎప్పుడు కూడా ఎవరికైనా ఉంటుంది. ఇది చాలా లుక్ వస్తుంది అనమాట. యూనిఫామ్గా ఎప్పుడైనా సరే పూజ గది పీస్ఫుల్గా ఉండడానికి ప్లాన్ చేసుకోవాలి. ఎప్పుడు లైట్ సిరీస్ వేస్తే వైట్ కనుకైతే అంత అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం 2x4 tiles kitchen రూమ్లో లేయింగ్ చేస్తే ఎలా వస్తుంది అనేది చూడొచ్చు కదా. ఈ మొత్తం వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అవడం వల్ల గ్రీనరీ లాగా ఉండేసి చాలా నీట్గా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఇలాంటి సిరీస్ వైట్ సిరీస్ ఇలాగేస్తే కిచెన్ రూమ్లో ఏదైనా సరే చిన్న మరక పడ్డా సరే చాలా మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది అనమాట. ఇది చాలా బాగా అద్భుతంగా వస్తుంది. లేయింగ్ చేసిన తర్వాత 2x4 ఎలా ఉందో మీరే చూస్తున్నారు.
ఇది వచ్చేసి 12x18. ఇక్కడ పెయింట్ తోటి సంబంధం లేకుండా వాల్ మొత్తానికి లేయింగ్ చేసాం అనమాట. లేయింగ్ చేస్తే ఎంత నీట్గా వచ్చిందో చూసుకోండి. రేపు ఎప్పుడైనా సరే, ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే ఎవర్ గ్రీన్గా ఎప్పుడు ఇలాంటి రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మ్యాక్సిమం పెయింట్ తగ్గించుకుంటూ మార్కెట్లో వాల్ టైల్స్ కానీ అలాగే ఫ్లోర్ టైల్స్ కానీ వాళ్ళకి లేయింగ్ చేస్తూ ఉంటున్నారు. అందుకని చెప్పేసి టైల్స్ కన్సెప్ట్ చాలా హెవీగా పెరిగిందనమాట. రీసెంట్గా మనం చూస్తే దర్వాజా బదులు గ్రానైట్నే దర్వాజాగా పెడుతున్నారు. ఇంజనీర్లు అందరికీ ఇస్తున్నారు. ఎందుకంటే చెదులు పట్టకుండా ఇలా వేసేస్తారనమాట. ఇప్పుడు గ్రానైట్ వేయచ్చు, టైల్ వేస్తారనమాట. ఇలాగా నీట్గా చేసేసుకొని దర్వాజా లాగా ఈ బాత్రూమ్ కూడా, అలాంటి బాత్రూమ్ కూడా ఇంజనీర్ సెలెక్ట్ చేసిన బాత్రూమ్ కూడా ఈ బబుల్ కాన్సెప్ట్ని ఎంత నీట్గా లేయింగ్ చేయించాడో చూడండి. ఇక్కడ వచ్చేసరికి 3 లైన్లు వచ్చేసి డార్క్, ఒక లైట్, హైలైటర్, లైట్, ఇలా పూర్తిగా రిచ్ లుక్ వస్తుంది అనమాట. తక్కువ ఖర్చులో ఏదన్నా ఎక్కువగా లుక్ రావాలి అంటే ఈ 12x18 series వేసేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎంత స్పేస్ ఉంటే అంత నీట్గా వస్తుంది 12x18 tile అనమాట. చూడొచ్చు ఎంత బాగుందంటే అంత అద్భుతంగా వచ్చేస్తుంది. 12x18 light grey series laying చేసిన తర్వాత బాత్రూమ్ ఎలాంటి అందం వస్తుంది అనేది ఇప్పుడు చూడొచ్చు. 3 వరుసలు డార్క్ వేసారు, ఒక వరుస లైట్ వేసారు, మరలా 3 వరుసలు హైలైట్ వేసారు, పైన 2 వరుసలు లైట్ వేసారు, పైన డార్క్ ఒక వరుస వేసారు అన్నమాట. ఇలాగ మొత్తం 10 లైన్స్ వేసేసి మొత్తం పెయింట్ తోటి సంబంధం లేకుండా పెద్ద స్పేస్ ఉన్న బాత్రూమ్ కూడా 12x18 వేస్తే జాయింట్లు అనేది తక్కువగా కనపడుతూ, జాయింట్ ఫ్రీ టైల్ కాబట్టి తక్కువగా కనిపిస్తూ అద్భుతమైన లుక్ వచ్చిందన్నమాట. మరికొన్ని కొత్త వీడియోస్ కోసం మన S tile YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur.